హలో హాయ్ ఫ్రెండ్స్ అందరికీ నమస్తే. చూడండి, చింతపండు పిల్లలకు లాలిపప్పు కావాలనుకుంటే చింతపండు, ఉప్పు, అది కొంచెం జీలకర్ర, అది సాల్టు వేసుకొని కొంచెం ఇంట్లోనే దంచుకుంటే బాగుంటుంది. అది బెల్లము, కొంచెం బెల్లం వేసుకుంటే ఉప్పగా పుల్లగా తీయగా ఉంటుంది. ఆ పాట రోకలతో బాగా నలగొట్టేస్తే దాన్ని వేసి బాగా దంచితే మెత్తగా మదనంగా వస్తుంది. దంచంగా దంచంగా బాగా మదనంగా వచ్చేసి బాగా ఉప్పు బెల్లము అంతా కలుసుకుంటుంది, జీలకర్ర పొడి అయ్యి. ఆ పాట అంతా దంచినాక మెత్తగా పిల్లలకు కానీ మనం కానీ పెద్దవాళ్ళు కానీ తింటే బాగుంటుంది. తీసి ఒక ఐస్ క్రీమ్ పుల్లలు ఉంటాయి కదా, దానికి పెట్టేసి చేసి సన్నగా గోళీలాగా ఇస్తే పిల్లలు బాగా చప్పరిస్తారు, బాగుంటుంది. పెద్దవాళ్ళు కూడా నోరు బాగాలేనప్పుడు, జ్వరాలు వచ్చినప్పుడు కొంచెం చప్పరిస్తూ ఉండొచ్చు, బాగుంటుంది. ఇంట్లోనే ట్రై చేసి పిల్లలకు ఇవ్వండి. పెద్దవాళ్ళు కూడా నోరు బాగలేనప్పుడు చప్పరియండి. ఎలా ఉందో అందరూ తిని చూడండి. దంచుకొని బయటికి తెచ్చుకొని దాంట్లో కెమికల్ కలిపి తినకుండా ఇంట్లో ఇలా చేసుకొని తింటే మన వస్తువులు మన వంట ఇంట్లోటియే కాబట్టి టేస్టీగా ఉంటుంది, ఏం కల్తీ లేకుండా బాగుంటుందండి. ఎంతమందికి ఇష్టమో ఈ చింతపండు అంటే లైక్ చేయండి ఫ్రెండ్స్.